నిర్వహించాలని చెప్పి ఒక నిర్ణయంతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవడానికి chandrababu naidu గారి వారసుడు, సినీ వారసులు మన నారా రోహిత్ గారు, అదేవిధంగా మంచు మనోజ్ గారు,
అదేవిధంగా భైరవ యూనిట్ మొత్తం, భైరవ టీం యూనిట్ మొత్తం ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, దాంతోపాటు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. దానికి మేమందరం సహకారం ఉంటుంది. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సినిమా రంగం పూర్తిగా
సహకరిస్తుంది. మీ వెంట మేము ఉన్నామంటూ ఈ ప్రాంత కొల్లు రవీంద్ర గారి ఆహ్వానం మేరకు విచ్చేసిన ఎంటైర్, ఎందుకంటే మీ అందరికీ తెలుసు మన నారా రోహిత్ గారు అదేవిధంగా ఈరోజు ఇప్పటికే మంచి కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నారు. రాష్ట్రంలో ఏ మంచి కార్యక్రమం జరిగినా, అభివృద్ధి కార్యక్రమంలో అయినా, chandrababu naidu గారు తీసుకునే నిర్ణయాల్లో అయినా ఎప్పుడూ కూడా ఈరోజు మొన్న ఉదుత్తు, మొన్న విజయవాడ తుఫాను వచ్చినా కూడా ముందుకొచ్చారు. మనోజ్ గారు కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇలాంటి మన ప్రాంతం కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ఫెస్టివల్ని వీళ్ళు రావడం వల్ల మరింత ప్రచారం కూడా జరుగుతుంది. దానికి వచ్చినందుకు స్పోర్ట్స్ అథారిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జన్మభూమి.
ఇప్పుడు కలెక్టర్ గారు, ఇప్పుడు మన కోసం మనకు వచ్చినటువంటి గెస్ట్లు ఎవరితో మాట్లాడిద్దాం? ఇద్దరు మాట్లాడతారు. ఫస్ట్ ముందుగా మనోజ్ గారిని, మంచు మనోజ్ గారిని మాట్లాడాల్సిన కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఇక్కడ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. సభాముఖంగా I love you all. Kollu Ravindra గారికి, బాలశౌరి గారికి, అలాగే రవినాయుడు గారికి, కలెక్టర్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలకి పేరు పేరున నమస్కారం. కొనకళ్ళ నారాయణ గారికి, ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఫెస్ట్ ఇక్కడ చేయడం అనేది చాలా మంచి విషయం. నా ఇక్కడికి వస్తుంటే ఇక్కడ గొప్పతనం గురించి ఇంకా తెలుసుకుంటూ ఉన్నాను. మన భారతదేశంలో ఇది రెండో పోర్ట్ అంట మనకి. అండ్ అది మళ్ళీ ఆ తర్వాత ఎన్నో వరదలు వచ్చి అప్పట్లో చాలా కష్టాలు వచ్చి ఆ తర్వాత మళ్ళీ పోర్ట్ రాలేదు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత పోర్ట్ చేస్తారంటే నిజంగా మన ముఖ్యమంత్రి గారికి సెల్యూట్. అండ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున అలాగే రవినాయుడు గారు కూడా బాగా స్పోర్ట్స్కి బాగా కండక్ట్ చేస్తున్నారు, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మాతోనే డిస్కస్ చేసి ఇండస్ట్రీ తరపు నుంచి ఏం చేద్దాం, ఒక స్పోర్ట్స్ స్టార్ట్ చేద్దాం మన ఏపీలో అని చెప్పి చాలా ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడ మా భైరవన్ సినిమాని ఎంతో గొప్ప విజయం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దాంట్లో మీకు తెలిసిందే, నారా రోహిత్ గారు, మన శ్రీనివాస్ గారు, నేను కలిసి నటించిన సినిమా మన విజయ్ కనకమేడల గారి డైరెక్షన్లో దుమ్ము లేపేస్తుంది ప్రతి ఏరియాలో. అలాగే ఇంకో 1.5 వీక్లో ఇంకో 1.5 వారం ఉంది, హరిహర వీరమల్లు వస్తుంది. సో అది వచ్చేంత వరకు మన భైరవన్ అలాగే హౌస్ఫుల్స్ కంటిన్యూ చేయండి. అదే thank you ప్రతి ఒక్కరికి. Thank you sir, మమ్మల్ని అంతా ఇక్కడ పిలిచినందుకు. రియల్లీ చాలా గొప్ప ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు అండ్ we are so happy. మీరు వచ్చిన తర్వాత కూడా ఏపీలో బ్రాండ్లు మారే. Thank you so much sir, love you, thank you, thank you all, thank you. జై. మనం అంతా ఒకటే, అది గుర్తుపెట్టుకోండి. మనం అంతా తెలుగు వాళ్ళం, మనం అంతా ఇండియన్స్. జై బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి, వందే మాతరం. Love you.